నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో తక్కువ ఫీజులతోనే ఖరీదైన పరీక్షలు, వైద్య సేవలు అందించేందుకు నూతనంగా ప్రవేశపెట్టిన మెడికవర్ల్డ్ ఫ్యామిలీ కార్డు సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని hospital centre head doctor Dheeraj Reddy తెలియజేశారు. కేవలం 500 రూపాయలకే ఫ్యామిలీ కార్డు పొందవచ్చునని, దాని ద్వారా కుటుంబం మొత్తం రాయితీతో కూడిన వైద్య పరీక్షలు, వైద్య సేవలు, మందులు పొందవచ్చనన్నారు.
గురువారం డాక్టర్ ధీరజ్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. ఈ ఫ్యామిలీ కార్డు ద్వారా కుటుంబ సభ్యులంతా ఓపీ కన్సల్టేషన్పై 25%, ఓపీ పరీక్షలపై 15% రాయితీ పొందే అవకాశం ఉందన్నారు. అలాగే అడ్మిషన్పై 10%, వైద్యేతర సేవలపై 50%, 10 కిలోమీటర్ల లోపు ఉచిత అంబులెన్స్ సదుపాయం, హోమ్ హెల్త్ కేర్ సేవలపై 30% రాయితీ లభిస్తుందన్నారు. మందులపై 20%, హెల్త్ చెకప్స్ పై 10%, సూపర్ స్పెషాలిటీ వైద్యులతో మరో 2 సార్లు ఉచితంగా ఓపీ కన్సల్టేషన్ లభిస్తుందని పేర్కొన్నారు. ఈ ఫ్యామిలీ కార్డును దేశంలోని అన్ని మెడికవర్ హాస్పిటళ్లలో వినియోగించుకోవచ్చు. అవుట్ పేషెంట్ ఫీజులు మెడికవర్ హాస్పిటల్లో ఫ్యామిలీ కార్డు సేవలతో సంబంధం లేకుండా అందరికీ వర్తించే విధంగా అవుట్ పేషెంట్ ఫీజులను తగ్గించినట్లు డాక్టర్ ధీరజ్ రెడ్డి తెలియజేశారు. 1000 రూపాయల విలువైన సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల ఓపీ ఫీజును కేవలం 500 రూపాయలకే అందిస్తున్నామన్నారు. అలాగే 750 రూపాయలుగా ఉన్న స్పెషాలిటీ వైద్య సేవల ఓపీ ఫీజును 350 రూపాయలకే అందిస్తున్నామని పేర్కొన్నారు. అతి తక్కువ ఓపీ ఫీజుల ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ వైద్యం అందాలన్న ఉద్దేశంతోనే ఈ విధానాన్ని ప్రవేశపెట్టినట్లు డాక్టర్ ధీరజ్ రెడ్డి స్పష్టం చేశారు. తగ్గించిన ఓపీ ఫీజులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మెడికవర్ హాస్పిటల్లో పేపర్లెస్ విధానాన్ని ప్రవేశపెట్టామని, పేపర్లెస్ విధానంలో భాగంగా ఇకపై ఓపీ, వైద్య పరీక్షలు, రిపోర్టులు, అడ్మిషన్ వివరాలు అన్ని ఆన్లైన్ విధానంలో కొనసాగుతాయన్నారు. Medicover Cancer Institute Centre Head Doctor Bindu Reddy మాట్లాడుతూ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో అన్ని రకాల క్యాన్సర్లకు అధునాతన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, అనుభవజ్ఞులైన వైద్యులు ఉన్నారని, ఈ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు. క్యాన్సర్ నివారణే లక్ష్యంగా పనిచేస్తున్న మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు పూర్తి ఉచితంగా చేస్తున్నామని, ఈ అవకాశాన్ని కూడా మహిళలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.